ఇక పార్టీ నేతలతో KCR కీలక సమావేశం నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఎన్నికలు సహా తాజా పరిస్థితులపై సమీక్షించారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు KCR. KCR తో సమావేశంలో గ్రేటర్ పరిధిలోని కీలక నేతలు హరీష్ రావు, మహమూద్ అలీ, పద్మారావు గౌడ్, సబితా ఇంద్రారెడ్డితో KCR చర్చలు జరిపారు. ప్రస్తుతం మనం TV9 screen మీద పార్టీ నేతలతో KCR కీలక సమావేశాన్ని నిర్వహించిన దృశ్యాన్ని చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికలు సహా ప్రస్తుతం తాజా రాజకీయ పరిస్థితులపై ఆయన సమీక్షిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు KCR. KCR తో సమావేశంలో పాల్గొన్నారు హరీష్ రావు, మహమూద్ అలీ, పద్మారావు గౌడ్, సబితా ఇంద్రారెడ్డి. జూబ్లీహిల్స్ ఎన్నికలు సహా తాజా పరిస్థితులు, ప్రస్తుతం రాజకీయాల్లో నెలకొన్న తాజా పరిస్థితులపై KCR సమీక్ష నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు KCR. మరోవైపు నిన్న కొంతమంది ముఖ్య నేతలు ఇటు బీఆర్ఎస్ లో చేరడంతో హర్షం ప్రకటించారు. సో KCR తో సమావేశంలో గ్రేటర్ పరిధిలోని కీలక నేతలు హాజరయ్యారు. లైక్ హరీష్ రావు, మహమూద్ అలీ, పద్మారావు గౌడ్, సబితా ఇంద్రారెడ్డిని ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో KCR తో వీళ్ళందరూ కీలక సమావేశం నిర్వహించారు. మొత్తానికి ఈ సమావేశంలోనే జూబ్లీహిల్స్ అభ్యర్థిగా మాగంటి గోపినాథ్ సతీమణి మాగంటి సునీతను ప్రకటించారు KCR. సో తాజా పరిస్థితులు అలానే జూబ్లీహిల్స్ ఎన్నికలపైనే ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. KCR తో గ్రేటర్ పరిధిలోని కీలక నేతలు సమావేశమైన దృశ్యాన్ని చూస్తున్నాం. హరీష్ రావు, మహమూద్ అలీ, పద్మారావు గౌడ్, సబితా ఇంద్రారెడ్డితో KCR సమావేశమయ్యారు. అలానే స్థానిక సంస్థాగత ఎన్నికలు కూడా జరగనున్న నేపథ్యంలో ఆ ఎన్నికలపై కూడా చర్చ జరిగినట్లు తెలుస్తోంది.